విద్యానగర్ కాలనీలో ఉన్న ప్రధాన రహదారిని ఇవాళ వర్షం వచ్చిన సందర్భంగా సిపిఎం చుంచుపల్లి శాఖ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ఇది ప్రధాన రహదారి, నేషనల్ హైవే అయినటువంటి ఈ రోడ్డు నదిని తలపించే విధంగా ఇవాళ చిన్నపాటి వర్షానికే ప్రధాన రహదారి మీద నీళ్లు ఆగిపోవడం, దీనివల్ల వెహికల్స్ వచ్చినప్పుడు కూడా తీవ్రమైన ఇబ్బంది జరుగుతూ ఉంది. నడి రోడ్డు మీద నీళ్లు ఆగిపోతున్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే పక్కనే ఉన్నటువంటి చింతల చెరువు నుంచి నీళ్లు రోడ్డు మీదకి వస్తా ఉన్నాయి. డ్రైనేజీల ద్వారా ఆ నీరు వేరే బయట ప్రాంతానికి వెళ్లాల్సినటువంటి నీరు ఇక్కడ కొద్ది మంది ఆక్రమణదారులు డ్రైనేజీని కూడా ఆక్రమించి డ్రైనేజీ మీద ఇల్లులు నిర్మించడం వల్ల డ్రైనేజీలోంచి బయటికి వెళ్లిపోవాల్సిన నీళ్లు ఇవాళ నడి రోడ్డు మీద ఆగి ఉన్నాయి. దీనివల్ల వాహనదారులు అట్లాగే రోడ్డు మీద ప్రయాణించేటువంటి ప్రయాణికులు కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ చుంచుపల్లి పంచాయతీ అధికారులు కాసులకు అమ్ముడు పోయి కొద్ది మంది ఆక్రమణదారులకి విచ్చలవిడిగా ఇంటి నిర్మాణానికి అనుమానిత అనుమతులు ఇవ్వడం వలన వాళ్ళు డ్రైనేజీని కూడా ఆక్రమించి ఇక్కడ ఇల్లు నిర్మించిన ఫలితంగా డ్రైనేజీ నుంచి పోవాల్సినటువంటి వర్షపు నీరు నడి రోడ్డు మీద ఆగి ఇక్కడ ప్రజలు, వాహనదారులు, చుట్టుపక్కల ప్రజలు కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అందుకని ప్రభుత్వ అధికారులు, పంచాయతీ అధికారులు తక్షణమే స్పందించి డ్రైనేజీ మీద అక్రమంగా నిర్మించినటువంటి ఇళ్లను తొలగించి ఈ లెనిన్ క్లబ్ నుంచి అట్లాగే సి మన వివా వివా జ్యువెలరీ పక్క నుంచి కూడా పెద్ద కాలువ ఉంది, ఆ రెండింటిని కూడా ఆక్రమించి ఇవాళ దాని మీద బిల్డింగ్లు కట్టారు. కానీ ఇవాళ ఓ వైపున పంచాయతీ అధికారులు అక్రమంగా ఇళ్ల నిర్మాణం చేపడుతున్నా సరే చోద్యం చూస్తున్నారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. అందుకని ప్రజల ప్రాణాల్ని గాలి కొదిలేసి ఇవాళ కాసులకు అమ్ముడు పోయి విచ్చలవిడిగా అనుమతులు ఇవ్వడం వలన, ఇంటి నిర్మాణం అడ్డగోలుగా నిర్మించడం వల్ల నడి రోడ్డు మీద నీళ్లు ఆగుతున్నాయి. అందుకని ప్రభుత్వ అధికారులు స్పందించి డ్రైనేజీ ఏదైతే ఉందో ఆ డ్రైనేజీని మరమ్మతులు చేయించాలి. డ్రైనేజీ మీద నిర్మించినటువంటి ఇళ్లను తొలగించి ఈ వర్షపు నీరు ఏదైతే ఉందో అది నడి రోడ్డు మీద ఆగకుండా డ్రైనేజీల ద్వారా కాలువలోకి కలిసే కలిపి కలిసే విధంగా, రామవరం గోధుమ వాగులో కలిసే విధంగా ఆ రకంగా డ్రైనేజీని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తోంది.